Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా మరియు స్వామి సమర్థ ఇద్దరూ ఒక్కటే. ఎవరు ఈ మాట అన్నారు అనేది ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ముంబై నివాసి అయిన శైలా సరోధ్య ఇలా చెబుతున్నది: శ్రీ సాయి సమర్థ మరియు శ్రీ స్వామి సమర్థ ఇద్దరూ ఒక్కటే. శైలా తల్లి స్వామి సమర్థకు చాలా భక్తురాలు. దాదర్లో స్వామి సమర్థ మఠానికి ఆమె ప్రతిరోజు వెళ్ళి వస్తూ ఉండేది. శైల లక్ష్మీవారం నాడు పుట్టింది. అప్పుడు జరిగిన సంఘటన, శైల తల్లి ఆ రోజు కూడా మఠానికి వెళ్ళి హారతి చూసుకొని ఇంటికి వచ్చి వెంటనే పురుడు పోసుకునే లేబర్ రూంలోకి వెళ్ళింది. చిన్నతనంలోనే శైలాకు స్వామి సమర్థ గురించి, బాబా గురించి అనేక కలలు వస్తూ ఉండేవి. అందువల్లనే ఆమెకు ఇద్దరూ ఒకటే అన్న విశ్వాసం బలపడిపోయింది. ఇప్పుడు ఆమెకు వచ్చిన కలల గురించి చెబుతున్నారు. ఇద్దరూ యోగి పుంగవుల గురించి ఆమె ఎక్కువగా కలలు కంటూ ఉండేది. మొదటి కల ఎలాంటిదంటే, స్వామి సమర్థ చిత్రపటం దగ్గర నిలబడి ప్రార్థన చేస్తోంది. అకస్మాత్తుగా ఆ చిత్రపటం సాయిబాబాగా మారిపోయింది. ఇదే రకంగా ఆ కలలోనే సాయిబాబాగా ఉన్నది స్వామి సమర్థగా అటు నుండి ఇటు, ఇటు నుండి అటు 3 సార్లు జరిగింది. తర్వాత వచ్చిన కలలో ఆమె మఠంలో స్వామి సమర్థ చిత్రపటం వైపుగా నడుస్తోంది. దగ్గరకు రాగానే అది సాయిబాబా తన ఆసనమైన పెద్ద రాయి పై కూర్చున్నట్లుగా మారిపోయింది.
ఇంకొకసారి ఆమె స్వామి సమర్థ చరిత్ర గురులీలామృతం 7 రోజుల పారాయణం ముగించింది. అందునిమిత్తం ఆమె కొంత డబ్బును అక్కల్కోటలో గల స్వామి సమర్థ సంస్థానానికి అభిషేకానికి, సమాధి దగ్గర పాదుకల దగ్గర పూజల కొరకు పంపించింది. ఆ విషయమంతా ఒక ఉత్తరంలో వ్రాసి పోస్టు చేద్దామని దగ్గరలో ఉన్న పోస్టాఫీస్కు వచ్చింది. అయితే కవర్ మీద అంటించిన పోస్టల్ స్టాంపు ఏదో లోపం ఉండి తారుమారుగా కనబడుతోంది. కానీ అది పోస్టాఫీసులో కొన్నది కాబట్టి దాన్నే కవర్ మీద అంటించి పోస్టు చేసింది. ఆ ఉత్తరం సంస్థానానికి లక్ష్మీవారం చేరవలసి ఉంది. అదే రోజు తెల్లవారుజామున ఆమెకు ఒక చిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఆమె ఒక హాలులో కూర్చుని ఉంది. చాలామంది స్నేహితులతో ముచ్చటలాడుతోంది. అప్పుడే బాగా పొడవుగానున్న ఒక పెద్ద మనిషి హాల్లోకి వచ్చాడు. ఎవరి ఇంటి పేరు సరోధ్య అని అడుగుతున్నాడు. మా ఇంటి పేరే అని శైలా లేచి నిలబడింది. అప్పుడతను శైలాను ప్రక్కనే ఉన్న ఇంకొక పెద్ద గదిలోకి తీసుకువెళ్ళాడు. ఏవమ్మా, నువ్వు మెట్రికులేషన్ పాస్ అయిన పిల్లవు, అయినా కూడా పోస్టల్ కవర్ మీద స్టాంపు అతికించడం రాదా అని అడిగి ఒక పెద్ద పెట్టెని చూపించాడు. దాని మీదుగా తప్పుగా అతికించిన పోస్టల్ స్టాంపు ఉంది. ఆ పెట్టెని తెరచి చూపెట్టాడు. ఇదిగో ఇక్కడ సాయిబాబా ఉన్నారు, దర్శనం చేసుకో అన్నాడు. శైల చిన్నపిల్ల మాదిరి ఆయన చెప్పినట్లే విని చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఆ పెట్టెలోకి వినయంగా చూసింది. ఆ పెట్టెలో నవ్వుతూ కూర్చుని ఉన్న బాబా కనబడ్డారు. బాబా ఆమెను చూడడానికి అన్నట్లుగా కళ్ళు అటు ఇటు తిప్పుతున్నారు. అది కల. ఇప్పుడు ఆమె చెప్పేది ఏమిటంటే, స్వామి సమర్థ సమాధి దగ్గర పూజల కొరకుగాను నేను అక్కల్కోటకు డబ్బు పంపించాను. దానికి బదులుగా నాకిప్పుడు అద్భుతమైన అవకాశం ఒకటి వచ్చింది. అదే శ్రీ సాయిబాబా సమాధిలో ఉండగా చూసి ప్రణతులు అర్పించుకోవడం. ఈ విధంగా సమాధి లోపల భాగాన్ని తిలకించే అదృష్టం నాకు దక్కింది. అందుచేత ఇంతవరకు నాకు వచ్చిన కలల్ని పరిశీలిస్తే బాబా మరియు స్వామి సమర్థ ఇద్దరూ ఒకటే అని తేలింది. ఇది శ్రీ సాయి సాగర్ పత్రిక నుండి గ్రహించబడినది. అద్భుతమైన కథ అందరం విన్నాం కదా. సో వెంటనే ఈ కథకు లైక్ చేయండి, అలాగే మీ స్పందనను తెలియచేస్తూ కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.